హాయ్, హలో వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. Friends, India versus Australia second ODI మ్యాచ్లో ఇండియా పరాజయం పాలైంది. 122 రన్స్ తేడాతో ఆస్ట్రేలియా ఘనమైన విజయాన్ని సాధించి 2-0తో సిరీస్ అయితే కైవసం చేసుకుంది. సో అయితే ఈ మ్యాచ్ వివరాలకు వెళ్ళే కంటే ముందు ఫ్రెండ్స్, డబ్ల్యూపిఎల్ 15th రోజు స్టార్ట్ అవుతుంది నా డిసెంబర్ 15కి. అయితే దీంట్లో 120 మెంబర్స్ పార్టిసిపేట్ చేస్తున్నారు. అయితే అసోసియేట్ నేషన్స్ నుంచి ముగ్గురు పార్టిసిపేట్ చేస్తున్నారు. మొత్తంగా ఇండియన్స్ నుంచి 91 మెంబర్స్ పార్టిసిపేట్ చేయగా, ఫారిన్ అంటే అవే కంట్రీస్ నుంచి 29 మెంబర్స్ పార్టిసిపేట్ చేస్తున్నారు. అయితే ఇందులో డెబ్యూటెంట్స్ ఎక్కువగా ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. అయితే 19 స్లాట్స్కి వేలం జరిగే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తోంది. అయితే గుజరాత్ జైంట్స్, ఢిల్లీ క్యాపిటల్స్, తర్వాత యూపీ వారియర్స్, ముంబై ఇండియన్స్, ఈ నలుగురు తలా నలుగురిని ఎంపిక చేసుకోవాల్సి ఉండగా, ఆర్సీబీ మాత్రం ముగ్గురిని సెలెక్ట్ చేయాల్సి ఉంది. సో మరి ఎలా జరుగుతుంది వేలం అనేది మనం అందరం వేచి చూద్దాం. అండ్ ఆండ్రూ డాటిన్ 2 సీజన్స్ పాటు వచ్చింది వేలానికి. గుజరాత్ జైంట్స్ వాళ్ళు వాళ్ళని యూజ్ చేసుకోలేదు ఆండ్రూ డాటిన్ని. సెకండ్ సీజన్లో మనందరికి తెలిసిందే, అన్సోల్డ్గా మిగిలిపోయింది. మరి ఈసారి కూడా 50 లక్షల బేస్ ప్రైస్కి అయితే అందుబాటులోకి వచ్చింది. మరి చూద్దాం, ఈసారైనా కొనుగోలు చేయాలని అయితే ఆశిద్దాం. ఎందుకంటే టీ20 వరల్డ్ కప్లో ఆల్రౌండ్ పర్ఫార్మెన్స్ అయితే కనబరిచింది కాబట్టి ఆండ్రూ డాటిన్ని కొనుగోలు చేయాలని అయితే ఆశిద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా India versus Australia second ODI women's ఏ విధంగా జరిగిందనేది మనం డిస్కస్ చేద్దాం. So let's move into the topic.
Yeah, hi, hello, నమస్తే my dear HYT Creators YouTube channel. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మా వీడియోస్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది.
సో టాస్ గెలిచి మొదట బ్యాటింగ్ ఎంచుకున్న ఆస్ట్రేలియాకి సూపర్ స్టార్ట్, ఫ్లయింగ్ స్టార్ట్ అయితే రావడం జరిగింది. ఓపెనింగ్ పార్ట్నర్షిప్ ఫినామినల్ పార్ట్నర్షిప్ వచ్చింది వాళ్ళకి. 130 రన్స్ పార్ట్నర్షిప్ రాగా లిచ్ఫీల్డ్ 60 రన్స్ వేసి అవుట్ అయింది. ఈ వికెట్ల పతనాన్ని సైమా ఠాకూర్ అందించడం అయితే జరిగింది. తర్వాత ఎలిస్ పెర్రీతో కలిసి Georgia wall 92 runs partnership నెలకొల్పారు ఇద్దరు కలిసి. అయితే జార్జియా వోల్ 101 రన్స్ వేసి అవుట్ అవ్వగా ఈ పార్ట్నర్షిప్కి తెరపడింది. అయితే ఎక్కడైతే 46 రన్స్ వదిలిపెట్టిందో అక్కడి నుంచే ఇన్నింగ్స్ని ఆరంభించిందని చెప్పుకోవచ్చు. జార్జియా వోల్ డెబ్యూటెంట్, లాస్ట్ మ్యాచ్లో డెబ్యూటెంట్ అని తెలిసిన విషయం అందరికి తెలిసిందే. సో ఈ మ్యాచ్లో సెంచరీతో కదం తొక్కింది. తర్వాత వచ్చినటువంటి బెత్మోనీతో కలిసి 99 రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పింది. ఎక్కడ 222 దగ్గర వికెట్ పడితే మళ్ళీ 321 వరకు వికెటే పడలేదు. 321 దగ్గర వికెట్ పడింది. సో 99 రన్స్ పార్ట్నర్షిప్కి తెరపడింది. ఎలిస్ పెర్రీ 105 రన్స్ వేసి అవుట్ అవ్వగా, తర్వాత 50 రన్స్ చేసినటువంటి బెత్మోని నాట్అవుట్గా, సారీ, 56 రన్స్ వేసి బెత్మోని అవుట్ అయింది. లాస్ట్లో 20 రన్స్ వేసి నాట్అవుట్లోనే ఉన్న బ్యాటర్స్ ఒకనొక స్టేజ్లో వికెట్స్ పడుతూ వచ్చాయి. సో జరగాల్సిన డ్యామేజ్ అంతా జరిగిన తర్వాత మన వాళ్ళు కంబ్యాక్ అయ్యారని చెప్పుకోవచ్చు. అయితే సైమా ఠాకూర్కి మూడు వికెట్లు రాగా దీప్తి శర్మకి అండ్ మిన్నుమణికి రెండు వికెట్లు వచ్చాయి. రేణుకా సింగ్ ఠాకూర్కి ఒక్కొక్క వికెట్ అయితే రావడం జరిగింది. సో టోటల్గా 8 వికెట్స్ లాస్ అయ్యి 172 రన్స్ అయితే, సారీ, 372 రన్స్ అయితే స్కోర్ చేసింది ఆస్ట్రేలియా. అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన ఇండియాకి అనుకున్న స్టార్ట్ అయితే రాలేదు, ఆశించిన స్టార్ట్ కూడా రాలేదని చెప్పుకోవచ్చు. స్మృతి మంధాన మరొకసారి తన పూర్ ఫామ్ని కంటిన్యూ చేస్తుంది. 9 రన్స్ వేసి అవుట్ అయింది. అయితే సర్ప్రైజింగ్ ఏంటంటే ఇక్కడ రిచా ఘోష్ ఈరోజు ఓపెనర్గా వచ్చి మంచి నాకైతే ఆడింది. ఓపెనర్గా వచ్చి మంచి 50 కూడా చేసింది, 54 రన్స్ వేసింది. తర్వాత తను కూడా అంటే హర్మన్ ప్రీత్ కౌర్తో కలిసి మంచి పార్ట్నర్షిప్ నెలకొల్పింది. అర్లీ లియోన్తో కలిసి ఒక 37 రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పిన కానీ అర్లీ లియోన్ మాత్రం క్రీజ్లో కుదురుకోలేకపోయింది, సపోర్ట్ ఇవ్వలేకపోయింది. తను 12 రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత 40+ పార్ట్నర్షిప్ నెలకొల్పింది రిచా ఘోష్తో హర్మన్ప్రీత్. సో హర్మన్ప్రీత్ క్రీజ్లో కుదురుకొని టైం స్పెండ్ చేసే కొద్దీ 54 రన్స్ వేసి రిచా ఘోష్ అవుట్ అయిన తర్వాత హర్మన్ ప్రీత్ కౌర్ అండ్ జమీమా రోడ్రిగ్స్ మంచి పార్ట్నర్షిప్ బిల్డ్ చేసే క్రమంలో పడ్డారు. వాళ్ళ యొక్క పార్ట్నర్షిప్ మంచిగా సాగుతుంది అనుకుంటున్న టైంలో ఆస్ట్రేలియన్స్ మంచిగా ప్లాన్స్ అమలు చేసి హర్మన్ప్రీత్ కౌర్ని 38 రన్స్కి అవుట్ చేశారు. తర్వాత 43 రన్స్కి ఎప్పుడైతే జమీమా రోడ్రిగ్స్ అవుట్ అయిందో, come back to the game Australia అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అప్పటి వరకు రన్స్ అనేవి లీక్ అనేది తగ్గిపోయింది. సో దీప్తి శర్మ 10 రన్స్ వేసి అవుట్ అయింది. కానీ ఒకనొక స్టేజ్లో వికెట్లు పడుతున్నా కానీ మిన్నుమణి మాత్రం అదరెండ్లో పాతకుపోయిందని చెప్పుకోవచ్చు. 46 రన్స్తో నాట్అవుట్గా ఉండిపోయింది, కానీ ఏం చేయలేకపోయిందని చెప్పుకోవచ్చు. సో 4 for 39 Annabel Sutherland. Last మ్యాచ్లో మేగన్ షట్ విజృంభిస్తే ఈరోజు Annabel Sutherland 4 for 39, phenomenal spell అని చెప్పుకోవచ్చు, లవ్లీ ఫిగర్స్ అని చెప్పుకోవచ్చు. సో తను విజృంభించింది. తర్వాత అష్వి గార్డ్నర్, కింగ్ డాట్, అలానా కింగ్, నెక్స్ట్ సోఫీ మోలిన్యూ అందరూ తలా ఒక వికెట్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఇక player of the match award అయితే 105 రన్ చేసినటువంటి ఎలిస్ పెరీకి player of the match award అయితే వరించింది. సో మొత్తానికి సిరీస్ అయితే ఓడిపోయింది. నెక్స్ట్ మ్యాచ్ అయితే పరువు కోసమైనా ఆడాలి. పెర్త్ వేదికగా 11th రోజు జరగబోతుంది ఈ match, 11 o'clock. Okay friends, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం. ఇక ఎక్స్ట్రాస్ పరంగా మాట్లాడితే మన వాళ్ళు ఎక్స్ట్రాస్ విషయంలో చాలా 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 బెటర్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎక్స్ట్రాస్ 9 రన్సే ఇచ్చారు, 9 ఎక్స్ట్రాసే ఇచ్చారు. ఆస్ట్రేలియా వాళ్ళు 24 ఎక్స్ట్రాస్ ఇచ్చారు. సో 24 ఎక్స్ట్రాస్ ఇస్తేనేమి వాళ్ళు హై మార్జిన్తో గెలిచారని చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.